గుమగుమలాడే మష్రూమ్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. కమ్మగా నోరూరించే మష్రూమ్ పులావ్ని ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. కొన్ని టిప్స్ని ఫాలో అవుతే మష్రూమ్ పులావ్ అనేది చాలా టేస్టీగా చాలా బాగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా మీరు కూడా కంప్లీట్గా ఈ వీడియోని చూసి స్టెప్ బై స్టెప్ ఎలా చేస్తున్నాను అనేది మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగుంటుందండి. మరింకెందుకు ఆలస్యం, గుమగుమలాడే మష్రూమ్ పులావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? చేయండి. మొదటిగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ శుభ్రంగా ఒకటి రెండు సార్లు వాష్ చేసుకొని ఒక గంట సేపు పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు రెండు వందల గ్రాముల మష్రూమ్స్ని తీసుకున్నాను. ఈ మష్రూమ్స్ ఎక్కడైనా సరే దొరుకుతాయండి. రెండు వందల గ్రాముల వరకు మష్రూమ్స్ తీసుకోండి. మష్రూమ్స్ని ఉప్పు వాటర్లో వేసి శుభ్రంగా వాష్ చేసుకోండి. దానిపైన ఉన్న బ్రౌనిష్ లేయర్ మొత్తం తీసేసి క్లీన్గా వాష్ చేసుకొని వాటిని మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇలా చూపించిన విధంగా కట్ చేసుకుంటే ముక్కలు అనేవి బిర్యానీలో చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా బటర్ని, కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్ని బిర్యానీ మసాలాలన్నీ ఒకటి దాని తర్వాత ఒకటిగా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిరపకాయ చీలికలను యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా లైట్గా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అన్నిటినీ ఇందులోకి యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలని, నానబెట్టుకున్న పచ్చి బఠానీని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేదాకా కలుపుకొని ఒక పదిహేను నిమిషాల పాటు మగ్గనివ్వాలి. కొంచెం మగ్గితే చాలండి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ పసుపు, two tablespoon salt, two tablespoon garam masala పొడిని, కొద్దిగా పెరుగుని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేదాకా కలుపుకొని కొద్దిగా దగ్గరికి అయ్యేంత వరకు బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కానీ ఇందులో ఆల్రెడీ కొద్దిగా వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి నేను వన్ గ్లాస్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. కరెక్ట్గా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒకసారి అటు ఇటు కలుపుతూ రుచి సరిపోయిందో లేదో చూసుకుంటూ సాల్ట్ని యాడ్ చేసుకోండి. సరిపోతే అవసరం లేదు. ఇప్పుడు ఆవిరి అనేది బయటకు పోకుండా పులావ్ని ఉడికించుకోవాలండి. చూడండి, పులావ్ అనేది రెడీ అయిపోయింది. ఇలా పొడి పొడిగా రావాలండి. ఇలా పొడిగా వస్తే మష్రూమ్ పులావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, సూపర్ టేస్టీ మష్రూమ్ పులావ్ గుమగుమలాడుతూ మీకోసం రెడీ. మరింకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మన కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ చిన్ని హోమ్ మేడ్ ఫుడ్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you, bye.